స్వాగతం అండి అందరికీ. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మోడమీది పల్లె, మోడంపల్లిలోనండి. ఇది అలీబేగ్ కాలనీ అంటారు. ఈ వీధిలో మన ఎర్రగుంట్ల బైపాస్కు అతి దగ్గరలో నాలుగు రోడ్ల జంక్షన్ ఉంది కదండి, దానికి అతి దగ్గరలో వీధి మొత్తం కూడా ఇండ్లతో బాగా ఫుల్ డెవలప్గా ఉందండి. ఇంటి ముందర రోడ్డు కూడా చాలా పెద్దదిగానే ఉంది. ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల వెడల్పు రోడ్డు ఉందండి. మరి ఇండ్లు కూడా రోడ్డు నుండి నాలుగు అడుగుల హైట్లో ఉంది. ఇండ్లు అయితే చాలా బాగుందండి. మనం ఎంటర్ అయితేనే ముందర ఒక కామన్ టాయిలెట్ వచ్చేసిందండి తాపల కింద. మరి లోపలికి వెళ్తానే ఒక హాల్ వచ్చేసింది. లోపలన్నీ కూడా మనకు స్టోరేజ్ కోసం కబోర్డ్స్ ఉన్నాయండి. ఫుల్ ఫ్లోరింగ్ కూడా చాలా బాగుందండి. బేతంచెర్ల ఫ్లోరింగ్ అంటారండి దీనికి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. మరి లోపల ఎంటర్ అయితేనే మరొక హాల్లో కూడా మనకు మంచి స్టోరేజ్ వచ్చేసింది. మరి ఇందులోనే మనకు తూర్పు వైపున మంచి వాస్తుతో ఒక కిచెన్ కూడా వచ్చేసిందండి. మనకు కింద కబోర్డ్స్ స్టోరేజ్ కూడా వచ్చేసింది మనకు. మరి అలాగే లోపలికి వెళ్తే సింగిల్ బెడ్రూమ్ అండి. మంచి స్పేసియస్ బెడ్రూము, మంచి కలర్ కాంబినేషన్తో పిఓపి కూడా ఉందండి. గ్లాస్ వర్క్ వచ్చేసింది. లోపల ఒక బీరువా పెట్టుకొని కూడా స్థలం వచ్చేసిందండి. ఇటుపక్క మనకు స్టోరేజ్ కూడా వచ్చేసింది, కబోర్డ్స్. అక్కడంతా టైల్స్ వేయించారండి బాగా బెడ్రూమ్లో. మరి అలాగే ఇంటి లోపల నుండి ఒక ద్వారం ఉందండి ఇటు తూర్పు వైపున వాస్తు ప్రకారంగా. అక్కడికి వెళ్తే మనము ఒక సెంటు స్థలము ఓపెన్ ఏరియా వదిలేసినారండి వీళ్ళు. మరి దీని వెనకాల ఒక చిన్న ఇల్లు, దానికి సంబంధించి వారి కోసము ఉపయోగం కోసము ఒక రెండు టాయిలెట్స్ సపరేట్గా ఉన్నాయండి. మరి ఎండాకాలంలో మనం అటువైపు బయట కూడా మంచాలు వేసుకొని పడుకోవచ్చు. మంచి ఓపెన్ ఏరియా ఉందండి. మరి ఇందులోనికి రానికి ఇటుపక్క గేటు కూడా ఉందండి. అంటే మన ఫ్యూచర్లో లోపల ఒక ఇల్లు కట్టుకోవచ్చండి సపరేట్గా, ఈ ఇంటిని డిస్టర్బ్ చేయకుండా. చూసారా, ఇదంతా కూడా ఒకటి నుంచి ఒకటిన్నర సెంటు స్థలం ఉందండి. ఇది వచ్చేసి మనకు రాసి కూడా కాబట్టి రేపొద్దున మనం ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఇటుపక్క ఒక ఇల్లు కట్టుకోవచ్చండి. దీనికి దారి ఉంది కాబట్టి లోపలికి రానికి ఆ ఇల్లు అది సపరేట్గా ఉంటుంది. ఈ ఇంట్లోకి రానికి మనకి ఇట్లా దారి ఉంటుందండి. ఇల్లు అయితే చాలా బాగుంది. మరి కావలసిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, ధర గురించి చెబుతానండి. నాలుగు సెంట్లు స్థలం అండి పూర్తిగా, ఇండ్లు మరియు ఖాళీ స్థలం కలిపి నాలుగు సెంట్లు స్థలం అండి. ఉత్తరముఖం అండి ఇండ్లు. ఇండ్లు చాలా బాగుంది. మనం పైకి వెళ్తే పైన స్లాబ్ చూసారా, చాలా నీట్గా చుట్టుపక్కలంతా కూడా మంచి ఇల్లు ఉన్నాయి. ఇది ఎర్రగుంట్ల బైపాస్ అండి, చూస్తున్నారు కదా. మరి జాగ్రత్త అండి, ప్రతిసారి చెబుతున్నాను, ప్రాపర్టీ కొనే ముందు డాక్యుమెంట్లన్నీ జాగ్రత్తగా వెరిఫికేషన్ చేసుకోండి. ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా.